Hello friends, welcome to my channel. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను కదా, మీకు ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నాను. పెరడు తోటలు అవి తోటలు ఆల్రెడీ చూపించాను, ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయి, చెక్ చేయండి. ఇప్పుడైతే పెరట్లో ఎలా ఉంటుందా ఏంటని చూపిస్తాను. చుట్టూ కొండలని చెప్పాను కదా, చుట్టూ కొండలు. ఊరు చాలా చిన్నది. ఇటువైపు చూసినా, ముందు నుంచి చూసినా, అటువైపు వెనక నుంచి చూసినా, ఎటు చూసినా చుట్టూ తోటలు, నెక్స్ట్ కొబ్బరి చెట్లు ఇవే ఉంటాయి, కొండలు. సో ఊరు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చిన్న ఊరు అనమాట. మేము చదువుకునేటప్పుడు అయితే ఈ ఊరు పేరే తెలిసేది కాదు, అలా ఉంటుందన్నమాట. తోటల మధ్యలో ఉంటుంది. సో అందరూ రిచ్ కాదు, అందరూ పూరు కాదు. ఎక్కువ పంటలు పండకపోయినా పండిన పంటల్లో తక్కువైనా సరే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఊరు అయితే అది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఊరిలో పెరడు అనేది చూపిస్తాను చూడండి. చిన్నప్పుడైతే ఈ పెరడులో ఆవులు అవన్నీ ఉండేవి, చాలా బాగుండేది అనమాట. సో ఇప్పుడైతే అమ్మ ఆవులు పెంచట్లేదు, ఎందుకంటే చూసుకోలేకపోతున్నారనమాట. దానివల్ల ఇంకా ట్రై చేస్తున్నారనమాట. చాలా ప్రశాంతంగా ఉండేది. మా దగ్గర ఒక ఆవు ఉండేదనమాట, లక్ష్మి అని పేరుతో, చాలా బాగుండేది అనమాట. కానీ ఇప్పుడు అమ్మ పెంచలేకపోతున్నారు. ఒక 1 మంత్ నాన్నకి బాగోలేనప్పుడు ఆవులన్నీ అమ్మేశారనమాట. 1 మంత్ హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. అప్పటి నుంచి ఆవులు పెంచట్లేదు, లేదంటే ఆవులు కూడా ఉండేవి అనమాట. ఏవైనా చిన్న చిన్న వ్యవసాయం పనులు అవి చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు అంతగా ఏం చేయట్లేదు. అది కూడా ఇప్పుడు మట్టి పనులు అంటూ గవర్నమెంట్ పనులు వచ్చాయి కదా, ఆ పనులు కూడా ఉంటున్నాయి అనమాట. ఇవే కాకుండా వీళ్ళకున్న చిన్న చిన్న వ్యవసాయం, నెక్స్ట్ తోటలు చూసుకుంటేనే సరిపోతుంది. చిన్నప్పుడైతే ఈ పెరట్లోన అన్ని రకాల పువ్వుల మొక్కలు ఉండేవి. కనకంబరాలు, వాడంబరాలు, సన్నటి కనకంబరాలు, లేదా లావుగా దొడ్డు కనకంబరాలు, రకరకాల పువ్వులు ఉండేవి అనమాట. బొప్పాయి చెట్లు, నెక్స్ట్ తులసి అన్నీ చాలా ఎక్కువ ఉండేది అనమాట. చాలా పెద్ద ఉసిరి చెట్టు కూడా ఉండేది. అవన్నీ కొట్టేశారు. కానీ అమ్మ వాళ్ళు అప్పటి నుంచి ఈ మొక్కలైతే ఉంచారనమాట. ఇవి కొబ్బరి చెట్లు అనమాట. కొబ్బరి టేకు ఇవన్నీ ఉండేవి. కొన్ని పాడైపోయి ఇల్లు కట్టేటప్పుడు. సో కొన్ని అయితే అలాగే ఉంచిందనమాట అమ్మ, డబ్బాలో వేసి మళ్ళీ అవి నాటారనమాట.
బురోలు, సన్నికాలు ఇవి. వీళ్ళకి మా చెట్టు దగ్గరే పెద్ద గాలేసింది అనమాట.
ఈ కొబ్బరికాయలు వచ్చేసి పెద్ద గాలేసింది, మా చెట్లువే అనమాట.
అవి దొరికాయి పళ్ళు. అవి బాగా పళ్ళు అయిపోయి చెట్టు ఎవరో వస్తేనే ఎక్కాలన్నమాట.
ఇక్కడ పెద్ద నేరేడు చెట్టు కూడా ఉంటుంది. నేరేడు పళ్ళు అయితే చాలా బాగుంటాయి అనమాట.
చిన్న చెట్లు కాదు, చాలా పెద్దవి అయిపోయి.
ఇవన్నీ టేకు చెట్లు అనమాట.
అందుకే అమ్మ గాలికి పడితేనే ఎవరైనా చూస్తే వాళ్ళు తీసుకోవాల్సిందే.
ఈ టేకుల్లోనే కొబ్బరి చెట్లు వేశారు. కొన్ని చెట్లు అనేవి పాడైపోయాయి, ఎందుకంటే ఊర్లో పశువులు ఉంటాయి కదా, అవి కుమ్మేసి.
పల్లెటూరులో అంతే కదా. సో కరెక్ట్గా పిల్లలు అక్కడే ఉన్నారనమాట. చాలా ఎక్కువ పడినాయి, ఒక 5 కాయలు పడ్డాయి.
సో కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఈ కర్రలవన్నీ కూడా కుప్పేసింది పొయ్యిలోనికి.
వీటిని కట్ చేస్తే కానీ ఒప్పుకోలేదు వాళ్ళు, అందుకే అమ్మ కట్ చేస్తుంది అనమాట.
సో ఈ కొబ్బరి చెట్లు పళ్ళు పడిన వెంటనే మా పిల్లలు కొట్టే వరకు ఒప్పుకోలేదు.
సో ప్రతి దాంట్లో కూడా ఇలాగ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఎండిపోయి బాగా పళ్ళు అయిపోయి అమ్మ ఇవన్నీ దాస్తుంది, ఆయిల్ చేస్తుంది అనమాట.
ఇందులో చూస్తే ఎండిపోయిన కొబ్బరి ఉన్నదనమాట. ఇవన్నీ కూడా అమ్మ సేవ్ చేస్తుంది అనమాట కొబ్బరి నూనె ఆడించడానికి.
మా పాపకే చేసి ఇస్తానని చెప్పి అన్నది.
సో మీకు అది నెక్స్ట్ ప్రాసెస్లో చూపిస్తాను ఈసారి వెళ్ళేటప్పుడు, లేదంటే మేబీ ముక్కలైనా చూపిస్తాను నేను.
సో ఈ చిన్న చిన్న పువ్వులు చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు మేము ఎక్కువ ఆడుకునే వాళ్ళం. ఎక్కువ ఉన్నాయన్నమాట ఇక్కడ, చాలా ఎక్కువ ఉన్నాయి.
ఎందుకంటే మా పాపకి నేచురల్గానే ఆయిల్ అవన్నీ రెడీ.
ఇదే సీజన్ ఏమో తెలియదు కానీ నాకు ఇవన్నీ చూస్తే చాలా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి.
ఆల్రెడీ కుంకుడుకాయలు తోనే తనకి షాంపూ వాడకుండా అవే యూజ్ చేస్తున్నాము.
ఇది కంప్రోడ్ అనమాట. ఎప్పుడైనా మనం ఆడుకొని దెబ్బలు తగిలి పడిపోతే ఇదే ఆయింట్మెంట్ అనమాట.
నా చిన్నప్పుడంతా నా హెయిర్ చాలా వీడియోస్లో చూసుంటారు, చాలా పెద్ద హెయిర్ ఉంటుంది అనమాట.
ఈ ఆకులు తీసి బాగా నలిపేసి పుండు దగ్గర వేసుకునే వాళ్ళము.
నాకంతా కుంకుడుకాయ రసం ఈ షాంపూలు ఏమి వాడకుండా కొబ్బరి నూనె ఇదే రాసేవాళ్ళు అనమాట.
సో మీలో ఎంతమంది ఇలా చేసేవాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు సేమ్ మా పాప కూడా అలానే చేస్తున్నాము.
అప్పట్లో అయితే ఆయింట్మెంట్ అంటే కంపురొడ్డేని, దీన్ని కంపురొడ్డ అంటామన్నమాట.
సో నేనైతే స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు తనకి బయట దొరికిన కుంకుడుకాయ పౌడరు అవే యూజ్ చేసేదాన్ని.
ఈ పువ్వుల్ని ఏమంటారో తెలియదు కానీ చాలా చక్కగా ఉంటాయి. ఇవి వాడనే వాడమన్నమాట. మార్నింగ్ చూసినా అలాగే ఉంటుంది, ఈవినింగ్ చూసినా అలాగే ఉంటుంది అనమాట.
కళ్ళు ఎక్కడైనా మండిపోతాయేమోనని. అదేం కాదు, ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యారు కాబట్టి కుంకుడుకాయలే చేస్తున్నాను అనమాట. కుంకుడుకాయలు కూడా తోటలోనే ఉంటాయి, మీకు చూపించలేదు కానీ కుంకుడుకాయలు అయితే చూపించాను ప్రీవియస్ వీడియోలో. ఇవన్నీ కూడా అమ్మ ఒక గోంగూర మొక్క ఉండేదన్నమాట, చాలా పెద్దదైపోయి విత్తనాలు రాలిపోయి, సో ఆ విత్తనాలతోనే వచ్చాయన్నమాట ఈ మొక్కలన్నీ. నేను చిన్న చిన్న లేత గోంగూర అనమాట, చాలా బాగుంది కదా, చుట్టూ వచ్చేసాయి. నెక్స్ట్ మీకు ఇంకొకటి, మన చిన్నప్పుడు మీకు బాగా గుర్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మనం ఎక్కడ పడిపోయి దెబ్బలు తగిలినా సరే కంపురొడ్డు అంటించుకునే వాళ్ళము. సో అదే ఆయింట్మెంట్ అనమాట అప్పట్లో. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే చాలా ఆయింట్మెంట్స్ వచ్చాయి, అంతలా ఆడుకునే వాళ్ళు కూడా లేరు. బటర్ఫ్లైలు అయితే ఎన్ని ఉన్నాయో తెలీదు, చాలా ఉన్నాయి. ఇదో బటర్ఫ్లై గార్డెన్ లాగా, ఎందుకంటే చుట్టూ పూల మొక్కలు ఉండబట్టి అమ్మ అయితే ఒక 4-5 మందార మొక్కలు అయితే పెంచుతున్నారు. అలాగే ఇప్పుడిప్పుడే కూరగాయ మొక్కలు వేశారు, ఎందుకంటే దీనికి కంచి లేదనమాట, పశువులు అవి కుమ్మేస్తున్నాయి. చుట్టూ ఇలాగా తనకు వచ్చినట్టు కంచి అనేది వేశారనమాట. ఇవి దొండపాదు అనమాట, మీకు కనిపిస్తుందో లేదో దొండకాయలు తెంపేశారు. రెండే రెండు దొండకాయలు ఉంటే మా పాప తెంపేసింది. ఈ వంకాయలు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మామూలుగానే వంకాయ కర్రీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయలో చాలా రకాలు ఉన్నాయి. మీకు ఇవి జీడిపప్పులు చూపిస్తున్నాను చూడండి. ఇవి తినడానికి కోసం బాగా ఎండబెడుతున్నారు. అప్పుడప్పుడు కూర చేసుకోవాలన్నా ఇందులో జీడంతా పోతుంది అనమాట. అలా ఇది చితగొట్టేసి కొన్ని పలుకులు తీసుకొని కూర కూడా చేసుకుంటారు. కానీ ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళు కాల్చేసి పప్పు చేసేస్తారనమాట. సో ఇవి ఒక 30 కేజీస్ లాగా, 25-30 కేజీస్లా ఉంటాయంట, ఉంచారనమాట. ఇక్కడే మా నాన్నమ్మ కాపలా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ఇంటి వర్క్ ఇంకా అవ్వలేదు, గేట్లు పెట్టలేదనమాట, ఎవరైనా వచ్చేస్తారు తీసేస్తారేమోనని. సో మిగతావన్నీ కూడా అమ్మేశారనమాట. చాలా తక్కువ పంటే వచ్చింది, అందుకని మేము నీలగిరి వేసేద్దాం అనుకుంటున్నాము. జీడిలో నష్టం తప్ప లాభం లేదు ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ చేతులు పుల్ అయిపోయినా సరే చూడండి ఎలాగా తీస్తున్నారో. ఇవన్నీ కూడా మా కోసమే అనమాట, మేము వద్దన్నా కూడా చేస్తారనమాట. ఇవన్నీ కూడా తీయడం చాలా కష్టం, ఎందుకంటే లేత పిక్కలు లాస్ట్కి ఉన్నాయి, చివరి పిక్కలు అనమాట. ఇవి అమ్మినా కూడా ఏమీ రాదు, కిలో చాలా తక్కువ తీసుకుంటున్నారట, అందుకని పప్పు చేసేసి ఇచ్చేస్తున్నారనమాట మాకు మా మేనత్తలకి అలాగా. సో ఇప్పుడైతే ఇవంతా కూడా పప్పు తీయడానికి చాలా కష్టం ఫ్రెండ్స్, నిజంగా చెప్పాలంటే. నాన్న కోసేస్తుంటారు, అమ్మేమో ఇలా తీస్తుంటుంది అనమాట. సో పల్లెటూరులో ఉంటే ఆ టేస్ట్, ఆ రుచులే వేరు, ఆ ఆనందమే వేరు. ఎందుకంటే అంతా కూడా న్యాచురల్గానే దొరుకుతుంది, ఎందుకంటే ఏవి కెమికల్స్ యూజ్ చేయరు. మహా అయితే ఆవు పేడతో వచ్చిన గత్తం మాత్రం వేస్తారనమాట. అప్పట్లో యూరియా అవి వేసేవాళ్ళు ధాన్యం అవి పండించడానికి, కానీ అది కూడా చాలా తక్కువ అనమాట, ఎక్కువ గత్తమే వేసేవాళ్ళు అనమాట. సో ఇవి సపోటాలు తోట నుంచి తీసుకొచ్చారనమాట నాన్న, చాలా ఎక్కువ తీసుకొచ్చారు నేను తీసుకెళ్తానని. మొగ్గేయడానికి కూడా గడ్డిని మాత్రమే వేస్తారనమాట, ఎండుగడ్డిని. మామిడి పళ్ళైనా ఇలాగే మొక్కేస్తారనమాట, మందులు ఏం వాడరు. మందులు అస్సలు వాడకండి ఫ్రెండ్స్. మీకు కావాలంటే ఇలాగ ఒక డబ్బాలో వేసేసి ఉంచినా ముగ్గిపోతాయి.
ఇవి దొరికితే ఎండుగడ్డి వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ పళ్ళు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి నిజంగా. మనం బయట కొన్ని కొన్ని ముగ్గుతాయి, కొన్ని ముగ్గవు. కానీ ఇవైతే పాల సపోటాలు అనమాట, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చెప్పాలంటే నిజంగా ఈ హీట్కే ముగ్గిపోతాయి అనమాట. సో ఇవి ఒకటి పనస పండు కూడా తీసుకొచ్చారు, అది ఇంకా ముగ్గలేదు, చూపిద్దాం అనుకున్నాను. యాక్చువల్గా అమ్మ వాళ్ళు కోళ్ళు అయితే పెంచుతారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని కోలో తెలియదు. మాకు ఎప్పుడైనా పండగలకు కావాలన్నా లేదా మేము వెళ్ళినా ఇవే చంపుతారనమాట. ఇప్పుడే కొత్తగా పిల్లలు చేసాయన్నమాట. మార్నింగ్ అయితే అలారం అవసరం లేదు, 4 గంటలకే ఇవే లేపుతాయి. నెక్స్ట్ ఈవినింగ్ 4:30 నుంచి ఇంటినే పడతాయి అనమాట. ఇవి జీడిపళ్ళు, మీకు అందరికీ తెలుసు కదా, జీడిపళ్ళు చాలా చాలా మంచిదన్నమాట తింటే. ఇవి కూడా న్యాచురల్ ఫ్రూట్స్ అనమాట. నేను ఏవైతే జీడి పిక్కలు చూపించానో అవి పళ్ళు అనమాట. పళ్ళు అయ్యాకే పిక్కలు వస్తాయి అనమాట, లేకపోతే పచ్చి పిక్కలు వస్తాయి అనమాట. సో ఇవి తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. నాకు దీని యూజెస్ తెలియదు కానీ చాలా మంచివని విన్నాను, కానీ చాలా ఇష్టంగా తింటామన్నమాట మేము. మాకు అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. తోటలకు వెళ్ళడం, ఈ జీడి పిక్కలు తెంపేసి వచ్చిన పళ్ళు తినడం చాలా స్వీట్గా ఉంటాయి. కానీ వెనక వైపు నుంచి తినకండి, జీడి ఉంటుంది అనమాట. వెనక వైపు నుంచి కట్ చేసేయాలి. ఇలా పలవల చెట్ల మీద కూర్చొని అక్కడ తినేవాళ్ళం, మామిడికాయలైనా కోసుకొని జీడి పళ్ళు అయినా ఏవైనా సరే అలా పిట్టలు ఒలగించడానికి వెళ్ళేవాళ్ళము. మార్నింగ్ అయితే సెలవు అయితేనే వెళ్ళేవాళ్ళం, కానీ ఈవినింగ్ ఎక్కువగా వెళ్ళేవాళ్ళం అనమాట. ఇది ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళ ఊరు పెరడు అవన్నీ మ్యాక్సిమం కవర్ చేశాను. ఇవి టచ్ పీనట్స్ మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ప్రతి తోటలోన పొలంలోన ఉంటాయి. మేము వీటితోనే ఆడుకునే వాళ్ళం అనమాట. చిన్న తడి తగిలినా ఏదైనా తగిలినా సరే టచ్ చేసినా సరే ముడుచుకుపోతాయి అనమాట. సో మా ఊరు పొలాలు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe.